ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని అరవై మూడో శ్లోకం గురించి అయితే మనము విందాం. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఏం చెప్తూ ఉన్నారంటే, శివభక్తి యొక్క విచిత్రతను గురించి శంకర్లు ఈ శ్లోకంలో చెప్పారు. ముందుగా శ్లోకం అయితే మనము విందాము. మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే గండూషాంబు నిషేచనం పురరిపోర్దివ్యాభిషేకాయతే కించిద్భక్షిత మాంసశేషకబళం నవ్యోపహారాయతే భక్తి కిన్న కరోత్యహు వనచరో భక్తావతంసాయతే. ఈ శ్లోకం పద విభాగం అయితే చూద్దాం. మార్గావర్తిత పాదుకా పశుపతే అంగస్య కూర్చాయతే గండూషాంబు నిషేచనం పురరిపోః దివ్యాభిషేకాయతే కించిద్ భక్షిత మాంస శేషకబళం నవ్యోపహారాయతే భక్తి కిన్నః కరోతి అహు వనచరః భక్తావసంసాయతే. టీకా గురించి మనం విందాం. మార్గావర్తిత పాదుక, మార్గ ప్లస్ ఆవర్తిత, దారి అందు పలుమార్లు తగిన పాదుక పాత చెప్పు పశుపతే శివుని యొక్క అంగస్య శరీరానికి కూర్చాయతే కుంచవలి అయ్యింది. గండూషాంబు నిషేచనం, గండూష నోట పుల్ పుల్క పుల్కలించిన అంబు నీటితో నిషేచనం చల్ల చల్లడం పురరిపోహ త్రిపుర సంహారి అయిన శివునకు దివ్యాభిషేకాయతే ఉత్తమమైన అభిషేకం అవుతుంది. కించిత్ భక్షిత మాంసశేష కబళం, కించిత్ కొంచెము భక్షిత తినగా మాంసశేష మిగిలిన మాంసపు కబళం ముద్ద నయోపహారాయతే కొత్త నైవేద్యం అవుతుంది. అహు ఏమాశ్చర్యము, భక్తి భక్తి కిం దేనిని న కరోతి చేయదు, అది ఏమైనాను చేయగలదు. వనచరహ అడవిలో తిరిగే ఆటవికుడు భక్తా భక్తావతంసాయతే అవతంసాయతే అంటే భక్త శిరోమణి అవుతున్నాడు అని ఇక్కడ తాత్పర్యం అయితే మనం విందాం. ఆహా, ఏమి శివభక్తి యొక్క మహిమ చమత్కారము. అడవి దారులందు తిరిగే ఆ అపరిశుద్ధమైన చెప్పు శివుని లింగమును తుడిచే కుంచయింది. నోటితో నీటిని పులకరించి చల్లడం శివునికి దివ్యమైన అభిషేకమైంది. కొంచెం తినగా మిగిలిన మాంసపు ముక్క కొత్త నైవేద్యం అయింది. ఏం ఆశ్చర్యం, భక్తి ఏమైనా చేయగలదు. ఆటవికుడు భక్తితో అగ్రగణ్యుడయ్యాడు. ఇక్కడ వివరణ అయితే మనం విందాము. ఈశ్వర, ఇది ఎంతో ఆశ్చర్యం. పాత చెప్పు ఈశ్వర నిర్మాల్యం తుడిచే కుంచయింది. పుక్కిలితో తెచ్చిన నీరు పరమశివుడి దివ్యాభిషేకానికి పనికి వచ్చింది. ఎంగిలి మాంసం యొక్క కొత్త నైవేద్య పదార్థంగా ఉపయోగించింది. భక్తి ఏమైనా చేయగలదు. కొండలలో తిరిగే బోయవాడు భక్తుల్లో శిరోమణి అయ్యాడని శంకరులు శ్రీకాళహస్తిలో జరిగిన తిన్నడి కథను దృష్టిలో ఉంచుకుని ఈ శ్లోకం చెప్పారు. ఈశ్వరుడి భక్తుల మనసులోని భక్తి మీదనే దృష్టి కానీ ఆచార నియమాలపై అంతగా ఆసక్తి ఉండదు. అందులో ఉదాహరణగా శంకర శ్రీకాళహస్తి మహాత్మ్యమును తెలిపే గాథలోని తిన్నడి గాథను ఉదహరించారు. తిన్నడికే కన్నప్ప అనే పేరుంది. శ్రీకాళ శ్రీకాళహస్తి క్షేత్రానికి దగ్గరలో ఉడుమారు అనే బోయపల్లె ఉండేది. ఆ పల్లెలో శివభక్తుడైన బోయ దంపతులు దంపతులు తిన్నడు అనే కుమారుడు ఉండేవాడు. తిన్నడు శివభక్తుడు. తిన్నడు వేటకు వెళ్ళాడు. తిన్నడికి ఒక వరాహము అడవిలో కనబడింది. అది తిన్నడి బాణానికి అందకుండా పోయి ఆ ఒక పా పా పొదలో మాయమైపోయింది. ఆ పొదలో శివలింగం తిన్నడికి కనిపించింది. తిన్నడు ఆ శివలింగాన్ని నిత్యం పూజించేవాడు. తిన్నడు విల్లు చంకలో పెట్టుకుని అమ్ము అమ్ముల పొద వీ వీపున కట్టుకుని మాంసం దొప్పలు రెండు చేతుల్లోను పెట్టుకుని సువర్ణముఖ దే సువర్ణముఖ ముఖరీ జలాన్ని పుక్కిల్లో ఉంచుకొని శివలింగం దగ్గరికి వచ్చేవాడు. శివలింగం మీద అంతకు ముందు పూజ చేసిన పత్రిని తన చెప్పుకాలుతో ప్రక్కకు తోసి పుక్కిటి జలంతో శివుడికి అభిషేకం చేసి తాను మొదట రుచి చూసి తెచ్చిన ఇంగిలి మాంసాన్ని శివుడికి నైవేద్యం పెట్టేవాడు. ఇలా తిన్నడి కాళ్ళ చెప్పు శివలింగాన్ని శుభ్రం చేసే కుంచె అయ్యింది. పుక్కిటి నుండి శివలింగంపై ఉమిసిన నీరు శివుడికి దివ్యాభిషేకం అయింది. దొప్పల్లోని ఎంగిలి మాంసాన్ని నైవేద్యంగా శివుడికి తిన్నడు అర్చి అర్పించాడు. ఆ ఎంగిలి మాంసమే శివుడికి నైవేద్యం అయ్యింది. తిన్నడి శివభక్తికి ఈశ్వరుడు సంతోషించాడు. తిన్నడు నిత్యము శివలింగానికి పూజాదులు సాగిస్తున్నాడు. శివుడు తిన్నడి భక్తిని పరీక్షించదలిచి తన కంటి నుండి నీరును కార్చాడు. తిన్నడు దానికి ముందు మా తిన్నడు దానికి మందు మాకులు తెచ్చి నైవేద్యం వైద్యం చేశాడు. కంటి నుండి నీరు కారణం మారలేదు సరికదా రక్తం కారణం ప్రారంభమైంది. చివరికి తిన్నడు క శివుడి కంటికి బదులుగా తన కన్ను తీసిపెట్టాడు. ఆ కంట రక్తం కారణం మానింది, కానీ రెండవ కంటి నుండి రక్తం ప్ర వచ్చింది. తిన్నడు తన రెండవ కంటిని కూడా తీసి శివుడికి కన్నుగా అమర్చబోయాడు. శివుడి కన్ను ఎక్కడ ఉందో గుర్తు కోసం శివలింగంపై తన చెప్పు కాలుతో తిన్నడు గుర్తు పెట్టుకున్నాడు. తిన్నడు తన రెండవ కంటిని పెకలించబోగా శివుడు ప్రత్యక్షమై తిన్నడిని వారించాడు. తనకు కన్ను ఇచ్చిన తిన్నడిని మెచ్చుకున్నాడు. కన్నప్ప అని పిలిచాడు. కన్నప్ప శ్రీకాళహస్తీశ్వరుని భక్తిలో మేటయ్యాడు. నాటి నుండి శ్రీకాళహస్తీశ్వరునికి నైవేద్యం పెట్టే ముందుగానే కన్నప్పకు నైవేద్యం అర్చకులు పెడతారు. ఈశ్వరుడు తిన్నడి భక్తిని మెచ్చుకున్నాడు. ఎంగిలి మాంసాన్ని కానీ ఎంగిలి మాంసమని కానీ కానీ పుక్కిటి ఎంగిలిన నీరని కానీ తిరస్కరించలేదు. పై కథని దృష్టిలో ఉంచుకుని శంకర్లు ఈ శ్లోకం రాశారు. భక్త్యాత్వ నన్నయా శక్త్య అని భగవద్గీతలు చెబుతుంది కదా. భగవంతుడు భక్తికి తప్ప మరి దేనికి వశుడు కాదని పై గీతావాక్యానికి అర్థం అనమాట. ముక్కింటినే ముగ్ధుండి చేసిన తిన్నడి గాథ గాఢ భక్తి ఎంతటిదో ఆలోచించండి. దీన్ని బట్టి భక్తి ప్రధానం కానీ మంత్రతంత్రాలు అంత ముఖ్యం కాదని ఈశ్వరుడు భక్త సులభుడని తెలుస్తుంది. తర్వాత మనం శ్లోకం విన్నాం కదా, ప్రతి పాదానికి అయితే అర్థమైతే మనము విందాం. మార్గావర్తిత పాదుక పశుపతే రంగస్య కూర్చాయతే. మార్గా ప్లస్ ఆవర్తిత పాదుక అనగా దారిలో చాలా పర్యాయం నడిచిన పాత చెప్పు పశుపతే అనగా ఈశ్వరుని యొక్క అంగస్య అవయవాల శుభ్రతకు కూర్చాయత అనగా కుంచోలయ్యింది. ఈశ్వరుడికి పూజ చేసేవారు అంతకు ముందు శివలింగ పూజ చేసిన పత్రిని పుష్పాలను ప్రక్కకు తొలగించి తరువాత పూజ చేయాలి అనగా నిర్మాలయం తుడిచివేయాలి. తిన్నడు ఆ పనికే తన పాత చెప్పును వాడాడు. రెండు చేతుల్లోనూ అతడికి మాంసం డొప్పలు ఉన్నాయి. అందుకే కాలి చెప్పులతో నిర్మాలయాన్ని తుడిచాడు. అందుకే ఆ చెప్పు నిర్మాలయం తుడిచే కుంచె వలె అయ్యిందని శంకరులు చెప్పారు. తర్వాత రెండవది గండూషాం గండూషాంబు నిశేషనం పరిరిపోర్ దివ్యాభిషేకాయతే. గండూష ప్లస్ అంబు, గండూషాంబపు గండూషాంబు అని అనగా పుక్కిలి పుక్కిలిలోని నీరు, ఆ నీటితో నిశేషనం అనగా చల్లడం, పుక్కిటి నీటిని శివలింగంపై చల్లడం. పురరిపోహ అంటే ఈశ్వరుడికి దివ్యాభిషేకాయతే అనగా గంగా జలంతో చేసిన పరిసం పవిత్రమైన అభిషేకం వల్ల అయ్యింది. లింగం మీద పుక్కిడి జలాన్ని ఉమ్మి ఉమ్మి ఉమ్మిస్తే శివుడు దాన్ని దివ్యాభిషేకంగా భావించాడు. తర్వాతది కించిత్ భక్షిత మాంసశేష మాంసశేఖ కబళం స నవ్యోపహారాయతే. కించిత్ భక్షితం అనగా కొద్దిగా తిన్న అంటే రుచి చూసిన, మాంసశేష కబళం అనగా తినగా మిగిలిన మాంసపు ముద్ద. నవ్యోపజాయతే అంటే కొత్తగా పెట్టిన నైవేద్యం అయ్యింది. ఈశ్వరుడు ఆ ఎంగిలి నైవేద్యాన్ని కొత్తగా ఆ వండి పెట్టిన నైవేద్యంగా ప్రీతితో స్వీకరించి తిన్నడిని కరుణించాడు. తర్వాత భక్తి కిం న కరో కరోత్యుహు వనచరో భక్తావ సంసాయతే. భక్తి అనగా భక్తి అన భక్తి అనగా భక్తి కింస కరోది అనగా ఏమి చేయదు అని ప్రశ్న. అనగా భక్తి ఉంటే ఏమైనా జరుగుతుందని భావం. అహో అనగా ఆశ్చర్యం. వనచర అనగా కిరాతుడు అయిన తిన్నడు భక్తవ భక్తావతంసాయతే భక్తాప్ల సంసాయతే అనగా భక్తాగ్రణుడు అయ్యాడు. అనగా తిన్నడు మహాభక్తుడిగా ఈశ్వరుని కరుణకు పాత్రుడు అయ్యాడు అని ఈ శ్లోకంలో ఆచార్యుల వారు చెప్పి ఉన్నారనమాట. తర్వాత మనం అరవై నాలుగో శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్థ భగవాన్ యొక్క కను అనుగ్రహణ మనందరిపైన మనం కోరుకుంటూ ఉన్నాను. సరోజన సుఖం సమస్త మంగళ అనుభవంతు. స్వస్థ హర హర మహాదేవ శంభో.